శ్రీ కాలభైరవ స్వామి పుట్టుకకు సంబంధించిన ఆసక్తికర విషయాలు మన శివపురాణం ద్వారా ఇప్పుడు తెలుసుకున్నాం. అలాగే కాలభైరవ యొక్క అష్టకం, దానివల్ల కలిగే ప్రయోజనాలు, ఇలాంటి ఎన్నో ఆసక్తికర విషయాలు ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్నాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కాలభైరవ ఆవిర్భావం. ఒకసారి శివ బ్రహ్మని ఇద్దరు మాట్లాడుకుంటున్నాం. ఆ మాటలు కాస్త వాదోపదాలు మారాయి. బ్రహ్మదేవుడు, నేను సృష్టికర్తను కదా, నేను పరబ్రహ్మ స్వరూపం, నేను చెప్పినట్లే మీరందరూ వినాలి అన్నారు. దానికి శివుడు అంగీకరించలేదు. దాంతో వారి మధ్య వాదన పెరిగింది. బ్రహ్మదేవుడు శివుని తూలడం ప్రారంభించాడు. శివుడు కోపం పట్టలేక అహంకారేశ్వరుడయ్యాడు. ఆ అహంకారం నుంచి ఒక భయంకర రూపం ఆవిర్భవించింది. మహాత్మకాయంతో, మూడు నేత్రాలతో, త్రిశూలం, గద, డమరుకం వంటి ఆయుధాల చేతుల్లో ధరించి కనిపించిన ఆ మహాత్మమైన రూపమే శ్రీ కాలభైరవుడు. అహం అహంకారంతో జన్మించిన కాలభైరవుడు తన జన్మానికి కారణం చెప్పమని శివుని కోరాడు. శివుడు ఆజ్ఞ మేరకు కాలభైరవుడు బ్రహ్మదేవుడు ఐదో శిరస్సును మధ్య ఉన్న ఐదో శిరస్సును ఖండించాడు. దీంతో బ్రహ్మదేవుడి గర్వం అణిగిపోయింది. తిరిగి కాలభైరవుడు శివుడి చెంత చేరాడు. నీవు బ్రహ్మదేవుడి శిరస్సు ఖండించడం వల్ల నీకు బ్రహ్మహత్య పాపం సోకింది, కనుక నీవు బ్రహ్మను కపాలాన్ని చేతుల్లో ధరించి తీర్థయాత్రలు చేయమని శివుడు ఆజ్ఞాపించాడు. కాలభైరవుడు కాశీ క్షేత్రపాలకుడు ఎలా అయ్యాడో ఇప్పుడు తెలుసుకున్నాం. కాలభైరవుడు బ్రహ్మహత్య పాతకానికి తొలగించుకోవడానికి కోసం బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి క్షేత్రాలు పర్యటన ప్రారంభించాడు. ఎన్ని క్షేత్రాలు పర్యటించినా తనకు సోకిన పాతకం విడవనందుకు మహావిష్ణువు వద్దకు వెళ్ళి ఆయనను ప్రార్థించాడు. అందుకు కాలభైరవుడు, నీవు శివుని పుత్రుడు కనుక శివునితో సమానమైన బ్రహ్మదేవుడి గర్వం అణచడానికి జన్మించిన వాడు. నీవు ఎన్ని యాత్రలు చేసినా ఉపయోగం ఉండదు. నీవు కాశీ క్షేత్రానికి వెళ్ళు. కాశీ క్షేత్రంలో అడుగు పెట్టినంత నీకు బ్రహ్మహత్య పాతకం భస్మం అవుతుంది అని సలహా ఇవ్వడంతో ఈ కాలభైరవుడు కాశీ క్షేత్రానికి చేరాడు. ఆయన బ్రహ్మహత్య దోషం పోయింది. బ్రహ్మ కపాలాన్ని కాశీలో పూడ్చిపెట్టి బ్రహ్మ కపాలాన్ని పూడ్చిపెట్టిన చోటే ఏర్పడిన తీర్థమే నేటి కాశీలో కపాల మోక్ష తీర్థం అని అంటారు. తర్వాత కాలభైరవుని చూసి శివుడు, కాలభైరవ, నువ్వు ఇక్కడే కొలువుదీరు, క్షేత్రపాలకుడుగా బాధ్యతలు చేపట్టు అని చెప్పి ముందుగా నీకు పూజలు జరుగుతాయి, నీ తర్వాతే నాకు పూజలు జరుగుతాయి అని శివుడు చెప్పాడు. దీంతో కాలభైరవుడు కాలక్షేత్రాన్ని కొలువుదీరి క్షేత్రపాలకుడిగా పూజలు అందుకుంటున్నాడు. కాలభైరవుడు ఆరాధన ఎలా ఉంటుంది అంటే, కాశీక్షేత్రాన్ని దర్శించిన వారు కాలభైరవ స్వామిని దర్శించడంతో పాటు కాశీ నుంచి వచ్చిన వారు కాశీ సమాధానం చేయడం ఆచారం అయ్యింది. కాశీక్షేత్రానికి వెళ్ళి వచ్చిన వారు కాశీ విశ్వేశ్వర స్వామి వారిని పూజించడంతో పాటు మినప వడలతో మాలను తయారు చేసి పూజానంతరం ఒక శుంకానికి అంటే కాలభైరవ స్వామి భావించి పసుపు కుంకుమ పెట్టి ఆ మూ ఆ మాలను దాని మెడలో వేసి నమస్కారం చేస్తారు.